Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం మార్నింగ్ పిల్లలని స్కూల్కి పంపటానికి పొద్దున్నే లేపటం అనేది తల్లిదండ్రులకు పెద్ద టాస్క్ అన్నమాట. ప్రతిరోజు పిల్లల్ని మార్నింగ్ ఏడుస్తూనో, తిడుతూనో, కొడుతూనో, తిట్టుకుంటూ అరుచుకుంటూ పిల్లల్ని లేపుతూ ఉంటాం. పిల్లలు కూడా అలాగే లేస్తూ ఉంటారు. ఆ రోజంతా వాళ్ళకి నెగిటివ్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట. అసలు మార్నింగ్ లేసామంటే ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలో దానికి మొత్తం నెగిటివ్గా మారిపోద్ది అనమాట. చాలా ఫ్యామిలీస్లో పిల్లల్ని లేపటం అనేది పెద్ద టాస్క్ అయిపోయింది ప్రజెంట్ జనరేషన్లో. ఎందుకంటే నైట్ లేట్ అయిపోతుంది, పిల్లలు ఫోన్కి అడాప్ట్ అయిపోతున్నారు. పొద్దున పూట లేచేటప్పుడు వాళ్ళకి అంత హ్యాపీగా లెగవలేక పిల్లల పేరెంట్స్ తిట్టడం కానీ, కొట్టడం కానీ, అరవటం కానీ ఇలా చేయటం ద్వారా పిల్లల్లో ఆ రోజంతా డల్లుగా, నెగిటివ్గా, పేరెంట్స్లో కూడా పిల్లల్ని తిట్టుకుంటూ లేపటం, అరుచుకుంటూ లేపటం, ఇలాంటివన్నీ కూడా ఫ్యామిలీలో కూడా ఎంతో కొంత డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి దీనికి ఒక నా యొక్క చిన్న ఒక టిప్ లాగా నేను ఒకటి ఇస్తాను అన్నమాట. ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి వెళ్ళటానికి పిల్లల్ని లేపే పద్ధతి ఒక కనీసం 2-3 నిమిషాలు పిల్లల్ని లేపటం కోసం మనం స్పెండ్ చేయాలి. ఏదో పని చేసుకుంటూ అరవటం, ఏదో పని చేసుకుంటూ తిట్టడం, ఏదో పని చేసుకుంటా లేపి వెళ్ళిపోవటం కాదు. అది ఎన్ని నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు అలా టైం వేస్ట్ చేసినా మీకు వేస్టే. నేను చెప్పినట్టు ఒక్కనే 2 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలు, పిల్లలు ఈజీగా, హెల్తీగా, హ్యాపీగా లెగుస్తారన్నమాట. ఎలాగంటే పిల్లల్ని లేపే పద్ధతి, మనం లేచిన తర్వాత పిల్లల్ని ఎప్పుడైతే మనం ఏ టైంకి అయితే లేపాలనుకుంటామో ఆ టైంకి మనం మళ్ళీ మనం పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల పైన చెయ్యేసి అలా అలా నుమురుతూ, పిల్లలు అమ్మా లేగమ్మా స్కూల్ టైం అవుతుంది అని చెప్పేసి ప్లెజెంట్గా మెల్లిగా టచ్ చేస్తూ, తలని నిమురుతూ, ముఖం మీద నుంచి తల మీద నుంచి ఇట్లా నిమురుతూ మనం టచ్ చేస్తూ, బాడీని టచ్ చేస్తూ నిమురుతూ లేపితే ఆటోమేటిక్గా 1 నుంచి 2 మినిట్స్ లోపే పిల్లలు ఓకే అని చెప్పేసి ప్రశాంతంగా లెగుస్తారు. మనం 10 నిమిషాలు 20 నిమిషాలు అరిసి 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 తిట్టి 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 ఏడిపించి ఏడిపించి లేపే కన్నా ఒక్క నిమిషం 2 నిమిషాలు మనం మన టయాన్ని పిల్లలకు కేటాయించి పిల్లల పక్కన పడుకుని అమ్మ టైం అవుతుంది లేగమ్మా అని తలపైన చెయ్యేసి నిమురుతూ నిమురుతూ లేపుతూ ఉంటే వాళ్ళ నిద్రని డిస్టర్బ్ చేసినట్టు హెల్దీగా డిస్టర్బ్ చేయడం అన్నమాట. ఏదో నీళ్లు జల్లు కొట్టో తిట్టో డిస్టర్బెన్స్ కాదు. ఇక్కడ చేయబెట్టి ప్రేమతో ఎమోషనల్గా ఎఫెక్షనల్గా ఇలా నిమురుతూ చేతులు వేసి అమ్మా లేగమ్మా టైం అవుతుందని ఇలా పక్క నుండి 1 to 2 minutes spend చేసామంటే ఆటోమేటిక్గా మీ పిల్లలు కంపల్సరిగా లెగుస్తారు, హెల్దీగా లెగుస్తారు, హ్యాపీగా లెగుస్తారు. ఇలా ట్రై చేసి చూడండి, ఒక వారం 10 రోజులు ట్రై చేసి చూడండి. ఇట్లా ఎప్పుడైతే మీరు టచ్ చేసి మార్నింగ్ టచ్ చేస్తారో పిల్లలు ఆటోమేటిక్గా లెగిసిపోతారు.
అర్థమైందా? కాబట్టి పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే 10 నిమిషాలు 15 నిమిషాలు అరుచుకుని తిట్టుకుని ఏదో పని చేసుకుంటూ అరవటం కన్నా 2 నిమిషాలు అన్ని పనులు ఆపుకుని పిల్లల పక్కన పడుకుని నిమురుతూ లేపితే ఆటోమేటిక్గా పిల్లలు నిద్రలో నుంచి లెగుస్తారు. కంపల్సరిగా రెడీ అయ్యి స్కూల్కి తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు అరుచుకోవటం, ఉరుకులు పరుగులు, బస్సు వెళ్ళిపోయి అక్కడ స్కూల్ టైం అయిపోయి పరుగు పరుగుని వెళ్ళే కన్నా 2 నిమిషాలు మీ పిల్లలకి స్పెండ్ చేస్తే మార్నింగ్ టైం నిద్ర లేపటానికి 100% పిల్లలు ప్రశాంతంగా లెగుస్తారు, తొందరగా రెడీ అవుతారు. కావాలంటే మీరందరూ ట్రై చేసి చూడండి. ఇది చాలామంది దగ్గర నేను చాలామందికి చెప్పాను, చాలామందికి వర్కౌట్ అయింది, మీకు కూడా అవుతుంది. కంపల్సరీగా మీరు ట్రై చేసి చూడండి, 100% సక్సెస్ అవుతారు.